ప్రపంచ పర్యాటక ప్రేమికులకు Telangana వారసత్వ సంపదను పరిచయం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని Telangana టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. దేశ విదేశాలతో పాటు ప్రపంచ దేశాల నుండి హైదరాబాద్ నగరానికి వచ్చే పర్యాటకులకు సమగ్రమైన సమాచారం అందించడమే లక్ష్యంగా శంషాబాద్ విమానాశ్రయంలో సమాచార కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. శంషాబాద్ విమానాశ్రయంలో ఏర్పాటు చేసిన Telangana పర్యాటక శాఖ సమాచార కేంద్రాన్ని టూరిజం శాఖ chairman Patel Ramesh Reddy, managing director Prakash రెడ్డితో కలిసి ప్రారంభించారు. దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా Telangana లో వంద నూట యాభై కిలోమీటర్ల దూరంలో చారిత్రక కట్టడాలు, చారిత్రక ఆలయాలు కొలువు తీరాయని అన్నారు. ప్రపంచ దేశాల నుండి భాగ్యనగరాన్ని సందర్శించే పర్యాటక ప్రేమికులకు Telangana వారసత్వ సంపదతో పాటు సంస్కృతి సాంప్రదాయాలను పరిచయం చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యమన్నారు.
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు శంషాబాదులో Telangana టూరిజం స్టాల్ను ఆఫీస్ని ఇక్కడ ఈ రోజున ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా జాతీయ, అంతర్జాతీయ దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి పర్యాటకులకు Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప చారిత్రక కట్టడాల్ని, Telangana సంస్కృతిని, Telangana సాంప్రదాయాల్ని, Telangana రుచుల్ని పరిచయం చేయడం కోసం, టూరిజంను ప్రమోట్ చేయడం కోసం ఈ రోజున ఎక్కడో పోయి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేకుండా ఎయిర్పోర్ట్ దిగగానే వచ్చేటువంటి దిగేటువంటి ప్యాసింజర్స్కు అవుపడే విధంగా both international and also domestic ప్యాసింజర్స్కు ఈరోజున ఒక స్టాల్ పెట్టి, ఒక స్టాఫ్ను పెట్టి ఏమేం పర్యాటక కేంద్రాలు ఉన్నాయి, కట్టడాలు ఏమున్నవి, ప్రకృతి అందాలు ఎక్కడెక్కడ ఉన్నవి, జలాశయాలు ఎక్కడెక్కడ ఉన్నవి, జలపాతాలు ఎక్కడెక్కడ ఉన్నవి, గొప్ప దేవాలయాలు ఎక్కడున్నవి, ఏ రకమైనటువంటి ఆటపాటలు ఉన్నవి, సో ఇవన్నింటినీ కూడా ప్రపంచానికి, దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు పరిచయం చేయడం కోసం, టూరిజం ప్రమోషన్ కోసం ఈ రోజున ఈ స్టాల్ వేయడం జరిగింది. ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు, మా గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ గారు, అట్లాగే మా ప్రకాష్ రెడ్డి ఎండి టూరిజం కార్పొరేషన్ గారు, జిఎం జిఎంఆర్ సిఇఓ ప్రదీప్ పనికర్ గారు అందరూ ఇలా పాల్గొనడం జరిగింది. సో దీన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అందరికీ తెలిసే విధంగా మీ మీడియా మిత్రులను కోరుతా ఉన్నా. ఎందుకంటే Telangana టూరిజం ప్రమోట్ కావాలంటే మొట్టమొదటిగా ప్రమోట్ చేసింది మీరే కాబట్టి దీన్ని అందరికీ అన్ని పేపర్లలో, అన్ని టీవీలలో వచ్చే విధంగా, అంటే మొదటిసారి మొదటిసారి ఈ యొక్క స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ యొక్క డిస్ప్లే కూడా ఎల్ఈడి స్క్రీన్స్ కూడా పెట్టడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మనం ఉపయోగించుకోవాలా. ఇలా ఇక్కడి నుంచి ఎక్కడెక్కడో ప్రపంచ దేశాలు పోతూ ఉంటాం. ఏమీ లేనటువంటి ఇసుక తిన్నెలు మాత్రమే ఉన్నటువంటి దుబాయ్ పోతాం, సింగపూర్ పోతాం, ఎక్కడో పోతాం.